Audio Jungle.
నెయ్యి కల్తీ జరిగిందని ఆరోపించాడు. ఆయన ఆరోపించడానికి ఆధారం ఏంటి? నెయ్యి ఎక్కడ కల్తీ జరిగింది? కల్తీ జరిగిన నెయ్యితో లడ్లు ఎక్కడ తయారు చేశారు? ఆ లడ్లు ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు ఆధారం ఉంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి అంతటి మనిషి ఆరోపణ చేయాలి. నాలుగైదు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది తిరుపతిలో కల్తీ అని అంటున్నారు. దానికి మీ దగ్గర ఆధారం ఏంటి? నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా మీ దగ్గర ఉండాలి, సంవత్సరం క్రితం ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా ఉండాలి, లేదంటే మీరు ఎక్కక ముందు, పదవి ఎక్కక ముందు ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా మీ దగ్గర ఉండాలి. మీరు పదవి ఎక్కిన తర్వాత మీరు ల్యాబ్లో చేయించిన నెయ్యి దాంట్లో కల్తీ జరిగిందని చెప్పి ఆపేశారు. మార్చిలో టెండర్లు పిలిచారు, ఏప్రిల్లో టెండర్లు కన్ఫామ్ చేశారు, జూన్లో సప్లై చేశారు. సప్లై చేసిన రెండు టిన్నుల్లో ఈయన గుజరాత్ వెళ్ళిన తర్వాత మోడీతో మాట్లాడిన తర్వాత ఈ యొక్క పరీక్ష టెస్ట్ గుజరాత్కి వెళ్ళింది. ఒక పక్క జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఒక పక్క హర్యానా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మోడీని చంద్రబాబు నాయుడు గారు జిగిరీది వస్తుంది కాబట్టి ఆ ల్యాబ్కు పంపించి ఆ ల్యాబ్కు పంపించి అక్కడి నుంచి ఒక రిపోర్టు తెప్పించారు ఈవో గారు. ఆ ఈవో గారు కాబట్టి ఈ నెయ్యితో లడ్డూలు తయారు చేయడం ఆఫ్ చేద్దామని ఆఫ్ చేసేసారు. గుడ్. మరి మీరు కల్తీ జరగ కల్తీ జరిగిన లడ్డూలు ఎవరు తినలేదు. పోనీ ఇప్పుడు దాకా కల్తీ జరిగిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు, కానీ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా కల్తీ అని ప్రచారం చేస్తున్నారు, కానీ దానికి సంబంధించిన వాస్తవాలు కానీ ప్రూఫ్లు కానీ, ఒక నిజాన్ని నమ్మాలంటే ప్రూఫ్ ఉండాలి. ఆ ప్రూఫ్ అన్నది సబ్మిట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయ్యాడు, ఖచ్చితంగా ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అన్నాడు. నువ్వు సిట్ వేస్తానని ఎందుకు అంటున్నావు? సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు కదా. సిబిఐ ఎంక్వైరీ చేస్తే, లేకపోతే రిటైర్డ్ జడ్జితో సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో ఎంక్వైరీ చేస్తే నిజాలు తెలుస్తాయి. ఈ భూప్రపంచంలో ఒక నెల రోజుల క్రితం లడ్డూ దొరికినా, లేకపోతే లడ్డూ దొరికినా దొరకపోయినా ఒక నెల క్రితం కల్తీ జరిగిందని ప్రూవ్ చేయగలిగినోడు ఈ భూప్రపంచంలో ఎవడు లేడు. తిన్న లడ్డూలన్నీ తినేశారు అందరూ. తినేసిన తర్వాత అది కల్తీ లడ్డు అని ప్రూవ్ చేయగలిగిన శక్తి ఎవరికి ఉంది అంటే ఇది నిరాపర అసలు కుట్రపూరితంగా ఆరోపణ చేశాడు తప్పితే దీంట్లో వందకు వంద శాతం నిజం లేదన్నది నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఒకవేళ లడ్లు కల్తీ అయిన ఈ నూనెతో చేశారు, ప్రూఫ్ చూపించండి, ప్రూఫ్ చూపించండి. ప్రూఫ్ చూపిస్తే నేనే కాదు ప్రపంచం అంతా నమ్మి అప్పుడు ఆ రోజునున్న పాలకుల్ని శిక్షించడానికి పూనుకుంటారు. ప్రూఫ్ లేకుండా గాలిలో మాటలు మాట్లాడేసి హిందుత్వాన్ని పెంచడానికి ఎంత దారుణంగా కష్టపడిపోతున్నారంటే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆయన మాటలు ఎంత ప్రోవోకేటింగ్గా ఉన్నాయంటే, మీకు బాధ్యత లేదా, మీకు ధర్మం తెలీదా, ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మీరందరూ రోడ్ల మీదకి రావాలి కదా, అదా ముస్ అదే ముస్ ముస్లింల సోదరులు జరిగితే వాళ్ళు ఊరుకుంటారా, రోడ్ల మీదకి రారా, మీరెందుకు రోడ్ల మీదకి రావట్లేదు, ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎవరని అమ్మ, ఇది ఎక్కడ గొడవ అంటే, ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయ్యుండి ఇటువంటి ప్రొవోకేటింగ్లు మాట్లాడితే వెంటనే అతన్ని డిస్మిస్ చేయాలి ఉప ముఖ్యమంత్రిని. ఇంకా ఆ తర్వాత పెద్ద భజనదారుడు అయిపోయాడు పవన్ కళ్యాణ్. ఎంత భజనదారుడు అయిపోయాడంటే ఆయన కృషి, ఆయన శ్రమ చూస్తూ ఉంటే నేను వెళ్ళి సినిమాలకి ఏం చేయను, సినిమాల్లోకి ఎలా ఎలాగలను, అసలు నేను సినిమాలు ఎవడు చేయమన్నాడు? అందుకనే నేను సినిమాలని పోస్ట్ పోన్ చేశాను ఈ వరదల గురించి. ఆయన నీటిలో దిగి నడిచి నీటిలో ఆయన ఎవరు దిగమన్నాడు? చేయాల్సిన వాడు అధికారులు వాళ్ళ పనులు చేస్తారు. ఇప్పుడు చూడండి, మన గోదావరి నదిలో పుష్కరాలు వస్తున్నప్పుడు షూట్అవుట్ తీశారు. ఆ షూట్అవుట్ ఈ ఫోటో పిచ్చుల వల్ల ఆ గోదావరి నదిలో ముప్పై మంది చచ్చిపోయారు ఈ చంద్రబాబు నాయుడు ఈ ఫోటో పిచ్చి వల్ల. ఇప్పుడు బోట్లో ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి మొత్తం ప్రపంచం అంతా వరదలు వస్తున్నాయి. ప్రతి నగరంలో కొట్టుకుపోతారు. చైనా కాడి నుంచి జపాన్ కాడి ఎక్కడ ఏ నగరంలో, ఇండోనేషియా, వియత్నాం, అన్ని చోట్ల వరదలు వస్తున్నాయి, బిల్డింగులు కూలిపోతున్నాయి, ఎక్కడికక్కడ అయిపోతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలని మనం ఆపలేం. ఆపడానికి ప్రభుత్వం ప్రయత్నించాలి. ఆ ప్రయత్నం కూడా మీరు ఫెయిల్ అయ్యారు. ఆ దాన్ని కవర్ చేసుకోవడానికి నీటిలో నడిచేసి ఏమి నాటకాలు ఆడారంటే వరదల సమయంలో బోట్లు ఎక్కడి నుంచో కొట్టుకొచ్చినాయి అంటే బోట్లు వాళ్ళే పెట్టేసి ఒక దళితుడిని కుట్ర చేసి పెట్టాడని చెప్పి జైల్లో పెట్టారు. ఇది పరిపాలనా విధానం కాదు. నేను మరీ చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు, మీకు.